అదా
అయ్యి పాలకూర రాపరగా.
దగ్గర పెద్ద సెల్లులా ఎందుకు?
దిగలేదు. లాగాలే.
ఏయ్
ఏమన్నా?
వా, మీ తాత వచ్చిండు, మీ తాత వచ్చిండు. టిక్కి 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 టిక్.
ఇవాళ ఈ పొలం కూడా వచ్చి రావట్లేగా.
ఎందుకు?
పొద్దున యాక్సిడెంట్ గారి కింద పడ్డా. ఎత్తుకొని వచ్చేదానికి ఎందుకు మరి పైపు? ఈ రెండు మొలక ఎత్తుకొని కొట్టేదానికి ఎందుకు ఏమవుతుందంటే ఏం చెప్తారా? అదేమో చాలా కావట్లేదు అసలు. ఇక ఇందులో పాన పట్లంగా పాన పట్టంగా
ఆ?
ఆమె రమ్మన్నా కూడా రాత్రి ఫోన్ మూతి పెట్టి
కలవనియట్లేదులమ్మా. మీరిద్దరు మీరిద్దరే వాళ్ళిద్దరు అదే అదే.
మీరిద్దరు మీ స్టైలు
అయితే మళ్ళీ అయితే మళ్ళీ
అదే మోటుది.
అదే ఇప్పుడు ఎట్లుందంటే గుడ్డోలు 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 గుడ్డోలే
అయితే మళ్ళీ ఇక మేము తెలుగులో ఏం కాదు మీ లెక్క.
ఉమ్.
మీరిద్దరు లేరమ్మా ఆడ.
ఆతవా?
మరి అట్లెందుకు అట్లా ఆడుతావు?
ఏ ఏ కొట్టుకో, నారం దొక్కుతారు.
నారు మొత్తం పాడైతుంది.
లేక లేదని దిగిరి. మీరిద్దరు పెడుతుర్రు ఆడ.
ఏం పాడం మేము.
ఇంకో స్టైల్,
అదే స్టైలా?
ఇంకో స్టెప్ పెట్టినానా?
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
అయ్యో గొద్దు.
ఎవడైతే ఏంది మనుషులేగా
ఉమ్, ఓకే అయిపోయింది.
పెట్టినానా? వాడు వస్తుండు, పోరా నువ్వు పోరా నువ్వు పోరా నువ్వు పోరా ఎదురు పోరా.
ఏంటిది?
నువ్వందరం తీకు గ్రూప్లో పెట్టకు, స్టేటస్లో పెట్టకు, నువ్వు చూసులకు బాగుండదు. సేపు బతిలాడినావు మేమైతే మయ్య కానీ మయ్య కానీ మయ్య.
ఉమ్.
అడుగులు నడవనీరా, దూరం పోతారా, నడవనీరా.
అబ్బాయి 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 భాషలు ఆ పద్ధతి కాదు. మేము అందరం ఉన్నాక మమ్మల్ని కూడా గ్రూప్లో ఫోటో దించొచ్చు కదా. అట్టనట్ల నేను కూర్చున్నాకన్నా నేను ఎవడన్నా బీరనుకో నేను పాపం పాడుగాను.
ఇటు తిరుగుతాడు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. థమ్స్అప్ థమ్స్అప్ లేదా తాగరాదమ్మా, ఏం కాదు కానీ థమ్స్అప్పేగా.
నువ్వు అట్టనట్లేదు. ఇప్పుడు మా అబ్బాయిలు ఇద్దరు ఉండ్రు, అందరం కూర్చొని ఫోటో దించొచ్చుగా.
అన్నం తినేటప్పుడు కూర్చొని తిన తినొచ్చులమ్మా.
అప్పటికల్లా ఒక్కొక్కడు కింద కలపట పైన కలుపుతాడు. ఇంకో మా అమ్మ మా మమ్మీ మా మమ్మీ కళ్ళు తాగుతుంది.
పో పర్వాయింది కొంచెం.
ఒరే ముక్కు నుంచి వచ్చి
ఊపిరితిత్తుల పోతుంది.
లే లే లే.
ఏ చిన్న చిన్న నువ్వే ఫస్ట్ అనిచ్చరే.
థమ్స్అప్.
పాపం తాకుండా చేసిరా
చిన్న తుడుచు చిన్న తుడుచు తూతలే కానీ
మా వాళ్ళు మందు కొడతారు చూడండి.
నాకు ఇచ్చారా ముక్కలు నీ దగ్గర ఉన్నాయి.
డ్రోన్ తోట
ఏంటి?
నిమ్మల నిమ్మల కొచ్చేపాగు కోరికు దెబ్బ పొరపోయింది.
కొంచెం గులాబీ
నువ్వు ఎక్కువ చేయకు,
అమ్మ తాగమ్మా నువ్వు ఒకదాని.
నేనా అన్న
పోసుకుని తాగమ్మా. దగ్గర ఎంత కప్ప దగ్గర
తాగు తాగనింటికి పండేదే.
నేను నేర్చిన ఒక పది పది పొద్దు గుగ్గులు పది ఆకులు.
ఏ ఏరుగుడు ఏరుగుడు పాడుగా
వద్దు తీయే
కాదే నీకు ముక్కులంగిలి ఏందిరా?
బాబా నువ్వయ్యేది ఇచ్చేది.
ఏ బొచ్చ జ్ఞాపకం
ఏ
సినిమాలు అట్మల్ మరి మీ మామ మంచిది.
దగ్గర నుంచి తీరే
విష్ణు గారు ఇద్దరు వాళ్ళకంటే వీడియో తీపోరా. చిన్న అభయాన్ని సెల్లిద్దారా అప్పగా
వస్తుంది ఈడే. అంటే నిమ్మమ్మని కూడా తీపు.
జూమ్ చేసి మరీ తీ అమ్ముడు.
ఏ ఏ బజే విష్ణు పండగ అయిపోయింది బాబాయ్, రెండు రోజులు అయితే పండగ అయిపోయింది.
ఆంధ్ర పండగ అయిపోతే మాకు ఇయ్యాల పండగ ఉంది.
ఏయ్ ఉన్నది పంట కాదు, మనం ఇయ్యాల చేసిందే పండగ.
ఇంత
ఇవాళ మా తాత మందు కొడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. పొలానికి కొడుతున్నారు ఫ్రెండ్స్. హాయ్.
చూడండి తాత చూడు.
ఈడ నీకెళ్ళి చూస్తే పొరలు పోతాయి.
పోతే బాగుందిదా?
నీకేం చూస్తే ఈడ పొరలు పోతాయి. మళ్ళీ పరిస్థితా
పీక్తా.
పది పది పంపులు
ఏయ్ నువ్వెందుకమ్మా?
నువ్వేందుకు పట్టుకుంటావు?
ఏ లే
చేతి కడుక్కోపో.
చేకట్టుకో.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి అయిపోయింది మందు. మీ నిల్వయమ్మి
తొందరగా ఉండదు
మందు చూడండి ఫ్రెండ్స్, మా తాత మందు కొడుతున్నాడు పొలానికి.
సరిపోలేగా అట్లా తిప్పి అటు ఇటు. ఆ మూలకు రా, మూల సరిపోలే,
ఏం సరిపో సరిపోలే ఏ మరికి
ఇటు మూల కట్నే ఉంది.
ఈ మూలకే
ఈ మూల కొట్టినా, ఈ మూల కొట్టినా.
మంట పుడుతున్నా ఇట్రాములు
దించినవా?
అవతల పైన లేదు. పది గుంటల బాబాయ్ అది.
ఫ్రెండ్స్, ఇవాళ మా తాత కారు వేసుకుని వస్తుండు.
అయిపోయి అయ్యో
ఆడ నీళ్ళు వస్తున్నాయా? నీళ్ళు గోడకాడ నీళ్ళు వస్తున్నాయా?
నీళ్ళే మేము ఈ నుంచే మోసినాం నిన్న.
మమ్మీ అది మమ్మీ.
నీలాడి
నాకు మీ తాత ఆయన ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు అన్నదమ్ములు పంపు మందు కొడతారని చెప్పి
ఓ ఈ మన రాజు ఏంది I pens
మా తాత
మన్
రావే సాసా
సహస్ర కదా గోపిక
గోపిక I pens నీ తలక అన్నం పెట్టనా?
ఇక్కడికి
ఒకటైతుందమ్మా. మేము రుద్ది పిజ్జులు పెట్టి అసలు పడితేనే అమ్మ ఆ రోజు నా రెండు గంపలు పట్టు.
తీసనుకోమని
ఈ పొలంలో ఉన్నాయి, ఆ పొలంలో ఉన్నాయి, ఈ మధ్యలో పొలంలో ఉన్నాయి.
అట్ట కూర్చుతా అట్ట కొట్టు ఏం మనిషి ఇటు పట్టు ఇటు.
అన్నం పెట్టినమ్మా మీకు బాయ్ వాళ్ళతో మీకెందుకా?
పెట్టు.
ఇదే. అల్లే పెడుతుంది మళ్ళీ తీసుకురాతున్న ప్లేటు.
నా మీద పెట్టింది.
ఇటు పట్టుకో, ఇటు బయట పట్టుకో.
కూర పచ్చడి తిని పచ్చడి ఇద్దరు తిండి.
ఇద్దరం ఎట్ట తింటామే?
తిండ్రి. నెయ్యి తెచ్చిన, మనిషి కారం తెచ్చిన, తాడు పచ్చడి తెచ్చిన.
మంచి కారం మేడమా.
ఈ కుండాలు కొంచెం సిగ్గు ఆ కుండాలు.
అరే పొద్దున్న
అన్నం పెడతా.
అన్న
పెట్టినా?
కృష్ణ, ఒక ఫోటో కొట్టమ్మా.
నేను
ఇటు.
అటు వీడియో తీస్తున్నా.
అన్నకి ఒకసారి ఫోటో కొట్టు.
గంటిరా.
విస్తరాకులు ఉన్నాయిగా అమ్మమ్మ, వేరు వేరు పెట్టరాదమ్మ.
తినరారు కొంచెం.
అల్ల ఆడ తింటాం ఫ్రెండ్స్, కలిపేది కాదు. అందుకో ఇరిగిడి ఇడిగిడి కాదు, విడివిడిగానే.
ఇరిగేది పెట్టినా.
ఇంకా
బాగా పిన్నావు నువ్వు అన్నట్టు పోయిందమ్మా అమ్మమ్మకి.
ఇరిగిరిగా.
విడివిడి విడివిడి.
ఫోటో కొట్టినావా సన్నీ?
వీడియో కూడా తీస్తున్నా.
ఫోటో కొట్టు.
అటు ఉంచు స్వామి, అటు ఉంచు.
దూరంగా దూరంగా ఇటు ఇటు.
పిన్నిస్ అటు ఉంచు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి చేపలు కళ్ళు.
ఏ ద మళ్ళీ నాకెళ్ళ వస్తుంది ఆడ ఆడ పైకి పెట్టు.
ఆగరా పరగలు మీరు అసలు. పాలు పొంగిస్తారా? అరే, అరే, ఏంద్రా
పాలు పొంగిట.
అటు అటు పెట్టు, వీడియో కాల్ పెట్టు, మొత్తం మీద పడుతుంది.
కళ్ళే స్వామి నువ్వు తాగింది.
మరి కళ్ళేనే.
ఏం అట్లా
బొచ్చకిన్లన్నా.
బట్టలు ఖరాబ్ అవుతున్నాయి.
ఫ్రెండ్స్ చూడండి కళ్ళు అండ్ చేపలు.
వాళ్ళది ఈడు.
ఏంటిది నేనేమంటున్నానే?
ఎవరు వచ్చేదండి? ఎవరు ఎవరు వస్తారు?
మునుపు పిలిచిన మాది దాన్ని పిలవాక లడ్డు దాన్ని అది పనికిరాని తొట్టి వెంకటయ్య కూడా సరిగ్గా అంత దూరం నుంచి ఆటో ఎక్కి వచ్చి
పోలే.
బండి వేసుకుని పోతాను.
అన్నం తిని మళ్ళీ ఇంటికి పోయేదాన్ని.
నేను ఇవాళ మందు చల్లలేదు, నన్ను అన్యాయం చేసి
బాల్సాలి నువ్వుకుండా మమ్మల్ని ఈ పాటికి మీరు చల్లుకొని వద్దు. ఏడా మీరు పోయేది ఏడాని చెప్పు.
ఇంకో కూలోళ్ళు పెట్టుకో, కూలి డబ్బులు ఇస్తారు ఊరికే ముత్తుకో పండగ పూట. ఆ, మా సార్ ఫోన్ చేసే సరే శైలు పండగ పూట క- పండగ చేసుకొని చెప్పిండు, నువ్వేమో ఇంటి మామ ఊక మొత్తుకుంటావు నువ్వు.
ఇంటికాడ నిన్ను వద్దన్నా, ఇప్పుడు రాత్రి కాలం చేపించుకుని
ఇంటికాడ అస్సలు వద్దు, ఇంటికాడ ఇంటికాడ అస్సలు
అటు జరుపుకొని నీడుతుంది అమ్మ.
వాళ్ళు రాని జరుపుతారు.
ఇంటికాడ జనము వాళ్ళు
ఎవరు?
దీన్ని కూడా పంపించాలి లాస్ట్.
మీరు అప్లోడ్ చేసిరు ఏమంటే అది మొన్న అది తీసిరుగా.
ఎప్పుడో పెట్టినా. ఏంటిది?
ఈ ఇది కాదు, మన క్యాష్ ఇన్కమ్ తీసి
దీన్ని కూడా పంపించాలా? వాళ్ళ బాధ్యత వాళ్ళకు ఉంది, వాళ్ళు
సుక్కలు చూపిస్తా, ఎందుకు తొందరపడుతున్నావు? నీకు దగ్గ.
అదే దీన్ని కూడా పంపాలి.
మొన్న డిసెంబర్కి లాస్ట్ కాబట్టి ఎంపటే పెట్టినాం అనమాట. ఈ ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ కొత్త సంవత్సరం కాబట్టి మళ్ళీ క్యాస్ట్ ఇన్కమ్ అడుగుతారని, క్యాస్ట్ ఇన్కమ్ అడుగుతారు, క్యాస్ట్ అడగరు కానీ.
చూపించరు అయ్యే.
నిమ్మరాంగ్ తింటా. ఏం ఆ పెట్టుకో, ఆ గ్లాస్ పెట్టుకోరా. ప్రశాంతం ఉండు. ఏం ఉరుకులు పెడతావు ఎందుకు?
కళ్ళు
ఇగో ఇద్దారా దంతు.
కూర్చో.
వచ్చిన వాళ్ళతో నువ్వు తెప్పించి పెట్టేదానికి వాళ్ళు ఏమనుకుంటారు? పిలిపించి పెట్టేస్తారు అనుకుంటారు.
ఊరు
ఎవరైంది ఇప్పుడు పోయిన వాళ్ళు?
నా ఏమున్నాయి రెండు వేల వాళ్ళ దగ్గర.
అంతేనా?
సెల్లులు బంద్ చేసని.
కొంచెం పట్టడి తిరిగి వద్దాం దారి. అదే చెట్లు.
అగో ఏ ఏదో ఆడ కార్లు పెట్టుకుని వాళ్ళు కూడా సెలవుకి వచ్చినట్టుంది. తాగి కదా తాగుతారు వాళ్ళు కూడా.
నిన్న వచ్చేటప్పుడు అలింగపురం దాటిన మొత్తం మూడు కార్లు, మొత్తం ఫ్యామిలీ.
ఇప్పుడు సంక్రాంతి సెలవులు
చెట్ల కింద మొత్తం ఫ్యామిలీ, పిల్లగాళ్ళు వాళ్ళు అందరూ.
ఒరే, ఈ మండ ఏం సరిపోతుంది రే? ఇలా నుంచి దీని కింద భయం అయితే.
ఏంటిది ఇప్పుడు ఈ ఆడకొత్త అంత కళ్ళు మంది కొట్టింది నిన్ను ఇటు అటు.
అబ్బా, అదిగింత అదిగింత అది అబ్బో, గుర్తులు గుర్తులు.
ఎందుకంత కకృతి?
దేనికి మండ?
బెటర్.
తాగుతున్నావు, తింటున్నావు.
ముక్కులో పడుతుంది మా అమ్మాయి. అది
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలో తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే,
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం, కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు. సంక్రాంతి.